చంద్రబాబుకి షాక్ ఇచ్చిన TTD అధికారులు, తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు మొదట తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తరువాత సీఎంగా బాధ్యతలు స్వీకరించాలని ముందుగానే నిర్ణయించుకున్నారు. నిన్నటి రోజునే షెడ్యూల్ అంతా కూడా ఖరారైపోయింది. ఇక కుటుంబ సమేతంగా ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయం చేరుకున్న చంద్రబాబు తిరుమలలోని టీడీపీ నాయకులను కలిశారు. ఆ తర్వాత అక్కడి నుంచి తిరుమల చేరుకున్నారు. సీఎం హోదాలో తిరుమల చేరుకున్న చంద్రబాబు అక్కడి గాయత్రి నిలయం దగ్గరకు వెళ్లారు. చంద్రబాబును టీడీపీ నాయకులు, తిరుపతి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో పాటు దేవాదాయ శాఖ అధికారులు కారు వద్దకు వెళ్లి ఆయనకు స్వాగతం పలికారు. అయితే టీటీడీఈఓ ధర్మారెడ్డితో పాటు టీటీడీ అధికారులు ఎవ్వరూ కూడా గాయత్రి నిలయం వద్దకు వెళ్లిన చంద్రబాబుకు స్వాగతం పలకడానికి కారు దగ్గరకు వెళ్ళలేదు. కారు దిగిన చంద్రబాబు నేరుగా గాయత్రి నిలయంలోకి వెళ్లారు. గాయత్రి నిలయం విశ్రాంతి భవనం లోపల TTD JEO, TTD incharge EO Veerabrahmam CM చంద్రబాబుకి పుష్పగుచ్చం ఇవ్వడానికి ప్రయత్నించారు. అయితే అప్పటికే టీటీడీ తిరుమల అధికారుల తీరుతో అసహనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు జేఈఓ వీరబ్రహ్మం నుంచి బొకే తీసుకోవడానికి నిరాకరించి విశ్రాంతి భవనం లోపలికి వెళ్లిపోయారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు మొట్టమొదటిసారి తిరుమలకు వస్తారని టీటీడీ అధికారులకు ముందుగానే సమాచారం ఇచ్చారు. అయితే తిరుమల అధికారుల తీరును అందరూ ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నారని టీటీడీలోని ఉన్నతాధికారులు అనుకుంటున్నారా? అదే టీటీడీలోని కొందరు అధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. లేక ఇంతకాలం వైసీపీ సేవలో తరించిన అధికారులు ఆ మూడు నుంచి ఇంకా బయటికి రాలేదా అని తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ప్రశ్నిస్తున్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని విజయవాడ వెళ్ళిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ఉన్నతాధికారుల కథ చూడాలని సీఎం చంద్రబాబు అనుకుంటున్నారని టీడీపీకి చెందిన ఒక సీనియర్ నాయకుడు అంటున్నారు. తిరుమలలోని సీఎం చంద్రబాబును ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి కారికావలన్, అనంతపురం రేంజ్ డీఐజీ శ్రీమతి సిమోషి, తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, జిల్లా SP Harshavardhan Raju, TTD JEO Shrimati Gautami కలిశారు.